శ్రీ గురుభ్యో నమః. శ్రీకృష్ణాయ పరమాత్మనే నమః. భగవద్గీత జ్ఞాన విజ్ఞాన యోగంలో ఈరోజు మనం ఇరవై ఏడు ఇరవై ఎనిమిది శ్లోకాలను తెలుసుకుందాం. ఇంతకు ముందు శ్లోకంలో శ్రీకృష్ణ పరమాత్మ గతంలో, వర్తమానంలో, భవిష్యత్తులో ఉన్న ప్రాణులందరూ నాకు తెలుసు, నేను మాత్రం ఎవరికి తెలియను, నా భక్తుడు నన్ను శరణు వేడిన వాడికి తప్ప ఇంకెవరికి నేను తెలియను అని బోధించారు. ఎందుకు జనులు తనను తెలుసుకోలేకపోతున్నారో ఈ ఇరవై ఏడవ శ్లోకంలో చెప్తున్నారు. ఇరవై ఏడవ శ్లోకం. ఇచ్ఛాద్వేష సముత్థేన ద్వంద్వమోహేన భారత సర్వభూతాని సమ్మోహం సర్గే యాంతి పరంతప. భారత, పరంతప, ఓ అర్జున, సర్గే అంటే ఈ జగత్తు యందు లేక పుట్టుకతోనే ఇచ్ఛాద్వేష సముత్థేన రాగద్వేషముల వలన కలిగిన ద్వంద్వమోహేన సుఖదుఖాది ద్వంద్వముల ప్రభావము వలన మోహితులై సర్వభూతాని సమ్మోహం యాంతి సమస్త ప్రాణులు అంతులేని వ్యామోహమును పొందుతున్నాయి. ఓ అర్జున, ఈ జగత్తు యందు ప్రాణులు అన్నీ రాగద్వేషముల వలన కలిగిన సుఖదుఖాది ద్వంద్వముల ప్రభావము వలన అంతులేని మోహములో పడిపోతున్నాయి అని అంటున్నారు శ్రీకృష్ణ పరమాత్మ. సర్గే అంటే తల్లి గర్భము నుండి, అంటే జన్మించు కాలము నుంచే అజ్ఞానము ఆవగించి వేస్తోంది అని అర్థం. సమస్త జీవులు పుట్టుకతోనే ప్రబల అజ్ఞానమును పొందుతున్నారు. మహామాయ, యోగమాయ, వైష్ణవీమాయ అయినటువంటి పరమాత్మ యొక్క మాయ వారిని ఆవగించి వేస్తోంది. అందుకనే వారు పరమాత్మను దర్శింపలేకపోతున్నారు.
అందుకని రాగద్వేషాల వలన కలిగే ద్వంద్వాలలో చిక్కుకుపోతున్నారు. ద్వంద్వాలు అంటే ఇంతకుముందు చెప్పుకున్నాం, శీతలము ఉష్ణము, సుఖము దుఃఖము, లాభము నష్టము లాంటివి. వీటిలో చిక్కుకొని సమస్త ప్రాణులు మోహము అనటం లేదు, సమ్మోహము అంటున్నారు. అంటే అంతులేని వ్యామోహం పొందుతున్నారు అని. ఇచ్ఛాద్వేష సముత్థేన ద్వంద్వమోహేన భారత సర్వభూతాని సమ్మోహం సర్గే యాంతి పరంతప. ఇచ్ఛాద్వేషాలనే ద్వంద్వాల వల్ల కలిగే మోహము చేత సర్వప్రాణులు పుట్టుకతోనే అంతులేని వ్యామోహం పొందుతున్నారు. ఇరవై ఎనిమిదవ శ్లోకం. ఏషాం త్వం త్వంతగతం పాపం జనానాం పుణ్యకర్మణాం తే ద్వంద్వమోహ నిర్ముక్తాః భజంతే మాం దృఢవ్రతాః. ఏషాం తు అంతగతం అంతగతం పాపం జనానాం పుణ్యకర్మణాం. ఏ జనులు పుణ్యకర్మలను ఆచరించి పాపం అంతగతం పాపము నశింపచేసుకుంటారో తే ద్వంద్వ మోహ నిర్ముక్త, అట్టివారు ద్వంద్వాల నుండి విముక్తులై భజంతే మాం దృఢవ్రతాః, దృఢ నిశ్చయము కలవారై నన్ను భజింతురు. ఎవరైతే పుణ్యకర్మల ద్వారా పాపములను తొలగించుకుంటారో వారు ద్వంద్వమోహము నుండి బయటపడి దృఢవ్రతులై నన్ను సేవిస్తారు. అయ్యో, ఆయన్ని తెలుసుకోలేమా అని నిరుత్సాహపడకుండా ఎలా ఆయన్ని తెలుసుకోగలమో శ్రీకృష్ణ పరమాత్మ చాలా చక్కగా బోధిస్తున్నారు. సగుణ బ్రహ్మ ఉపాసన చేయాలన్నా జ్ఞానం పొందాలన్నా ముందు పాపం క్షయమవ్వాలి అని చెప్తున్నారు. పాప సంస్కారం ఉన్నంత వరకు భగవంతుడి వైపు తిరగలేవు. పాపం తగ్గుతున్న కొద్దీ సాధన ముందుకు వెళ్తూ ఉంటుంది.
సాధన ముందుకు వెళ్తున్న కొద్దీ పరమాత్మ దగ్గరకు వెళ్తూ ఉంటాం. జ్ఞాని కావాలని, ఆయన్ని పొందాలని, మోక్షం కావాలని లక్ష్యం ఉండవచ్చు. కానీ జన్మ జన్మాంతరాల నుండి తెచ్చుకున్న పాపాలను కడిగే ప్రయత్నం చేయాలి. అందుకే పరమాత్మ మళ్ళీ చుట్టూ తీసుకువచ్చి సత్కర్మ ఆచరణ నిష్కామంగా చేయాలి అన్న కర్తవ్య ఉపదేశం దగ్గరకు తీసుకువెళ్ళాడు. పాపం అంతం అవ్వాలంటే పుణ్యకర్మలు చేయాలి. ద్వంద్వమోహాలు ఉంటే నన్ను తెలుసుకోలేవు అన్నారు. ద్వంద్వమోహాలు పోవాలంటే పాపం అంతం అవ్వాలి. పాపం అంతం అవ్వాలి అంటే పుణ్యకర్మలు చేయాలి. పుణ్యకర్మలు కూడా శాస్త్ర విహితమైన కర్మలు నిష్కామంగా చేస్తే త్వరగా పాపాలు అంతం అయిపోతుంది. భగవన్నామస్మరణ, భగవత్ ఆరాధనలు, ఉపాసనలు ఇవన్నీ పాపక్షయానికి, చిత్తశుద్ధికి పనికి వస్తాయి. శివ ఉపాసన అయినా, విష్ణు ఉపాసన అయినా, దేవి ఉపాసన అయినా ప్రేమగా నిష్కామంగా చేస్తే తెలియకుండానే పాపాలు పోతాయి. జ్ఞానివి కావడానికి ఇవన్నీ ఉపాయాలు. ఏ దేవతనైనా ఉపాసించు, ఇతరులను నిందించకుండా ఉపాసిస్తున్న సగుణ బ్రహ్మ యొక్క తత్వాన్ని తెలుసుకొని ఏ రూపమైనా పరమాత్మే అన్న భావంతో ఉపాసించాలి. ఏషాం త్వంతగతం పాపం జనానాం పుణ్యకర్మణాం తే ద్వంద్వమోహ నిర్ముక్తాః భజంతే మాం దృఢవ్రతాః. పుణ్యకర్మలు చేసుకున్న వారి పాపం క్షయమై వారు ద్వంద్వమోహం నుండి బయటపడి దృఢవ్రతులై నన్ను సేవిస్తారు అని అంటున్నారు శ్రీకృష్ణ పరమాత్మ. నమో భగవతే వాసుదేవాయ. ఏతత్ఫలం శ్రీకృష్ణార్పణమస్తు. స్వస్తి.